Hi friends and followers, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు, దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. మనం కోరుకుంటున్న ప్రతి కోరికను బాబాగారు తప్పకుండా అనుగ్రహిస్తారు. ఈరోజు కూడా బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకు అనుగ్రహించారు. బాబాగారు మనకు ఏమి అనుగ్రహించారో భక్తితో, శ్రద్ధతో బాబాగారి పైన సంపూర్ణమైన నమ్మకంతో వినడానికి ప్రయత్నం చెయ్యండి. తల్లి, నా గురువాక్కుగా నీకు ఒక మంచి మాటను తెలియజేయబోతున్నాను కనుక శ్రద్ధాభక్తులతో విను. తల్లి, నువ్వు నన్ను ఏది కోరుతున్నావో అది నీ జీవితానికి ఎంతో విలువైనది అని నాకు తెలుసు. అది నువ్వు పొందడానికి ఎంతో శ్రమ పడవలసి ఉంటుంది బిడ్డ. అందుకోసం ఎంతో ఓర్పు, సహనం కూడా అవసరం. తల్లి, ఏదైనా సరే కోరుకోగానే చేతికి అందదు. నువ్వు కావాలి అనుకున్న దానికోసం సరి అయిన రీతిలో ప్రయత్నించవలసి ఉంటుంది. మన ప్రయత్నం ఫలించడం కోసం సంపూర్ణంగా గురువు అనుగ్రహం కూడా కావాలి. తల్లి, ఎప్పుడు నా పైన నీ నమ్మకాన్ని మాత్రం పోగొట్టుకోకు. నీకు కావలసినవి నేను నీకు తప్పకుండా అనుగ్రహిస్తాను. అయితే నన్ను నువ్వు ఈ ప్రశ్నను పదే పదే అడుగుతున్నావు. ఇంకా ఎంతకాలం నేను ఓర్పుతో ఎదురు చూడాలి సాయి అని అడుగుతున్నావు కదా. చాలా త్వరలోనే నీ ప్రశ్నకు నేను సమాధానం చెప్పబోతున్నాను. నేను నీకు ఎప్పుడూ కూడా అన్యాయం చెయ్యను. ముఖ్యంగా నేను నీతో ఈ విషయాన్ని చెప్పాలి అని అనుకుంటున్నాను. నువ్వు కోరుకుంటున్నది ఏదైనా సరే అది నేను నీకు తప్పకుండా ఇచ్చే తీరుతాను. కానీ అది నువ్వు అందుకోవడానికి ఒక పెద్ద పరీక్షను ఎదుర్కోవలసి వస్తుంది. కనుక నేను చెప్పే ఈ మాటను శ్రద్ధగా విను. తల్లి, భయపడకు. నీతో నేను ఉన్నాను అనే నమ్మకంతో ధైర్యంగా అడుగు ముందుకు వెయ్యి. నీ సాయి తండ్రి నీకు మేలే చేస్తారు అన్న నమ్మకంతో నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. ఆ తరువాత ప్రయత్నాన్ని అనుగ్రహించేది నేను మాత్రమే.
అని బాబాగారు ఒక చక్కని సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. మనం ఏదైనా ఒక కోరికను బాబాగారి దగ్గర కోరుకున్నప్పుడు మన కోరిక తీరటం లేదు, నెరవేరటం లేదని మనం ఎంతగానో బాధపడుతూ ఉంటాం. పదే పదే బాబాగారిని అడుగుతూ ఉంటాం, సాయి నాకు సహాయం చెయ్యండి అని. కానీ మనం అనుకున్నది, కోరుకున్నది నెరవేరేందుకు మనం ఎంతగానో కష్టపడవలసి ఉంటుంది. మనం కోరుకున్న ఫలితం మనకు బాబాగారు అనుగ్రహించిన తరువాత కూడా దాన్ని నిలుపుకునేందుకు మనం ఎంతో ప్రయత్నించవలసి ఉంటుంది. బాబాగారు మనకు అనుగ్రహించినది నిలబెట్టుకునేందుకు ప్రత్యేకమైన అర్హతను, యోగ్యతను పొందాలి. బాబాగారు మనం కోరుకున్నది, మనం అడిగినది ఇచ్చేందుకు ఎప్పుడూ సిద్ధంగానే ఉంటారు. అది పొందేందుకు కూడా మనకు తగిన అర్హత కావాలి అని ఈరోజు బాబాగారు ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. బాబాగారు మనతో చెప్తున్న ఈ మాటలలోని పరమార్థాన్ని, సత్యాన్ని ఒక చక్కని కథ రూపంలో మన సాయి తండ్రి దివ్య వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం. పూర్వం గంగానది తీరాన ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలోనే ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ప్రతినిత్యము ఈశ్వరుణ్ణి పూజిస్తూ ఉండేవాడు. ప్రతినిత్యము భిక్షాటన చేసుకుంటూ వచ్చిన వాటితోనే సంతోషంగా జీవిస్తూ ఉండేవాడు. తనకు ఏవి కావాలని ఆ దైవాన్ని కోరేవాడు కాదు. తన ఇంటికి ప్రతినిత్యము ఎవరో ఒకరు అతిథిగా రావాలని, వచ్చిన వాళ్లకు లేదనకుండా పెట్టేట్లు తనకు ఉంటే చాలని ఆ ఈశ్వరుణ్ణి కోరుకుంటూ ఉండేవాడు. శివదత్తుడు అనుకున్నట్లుగానే ప్రతినిత్యము ఎవరో ఒకరు తన ఇంటికి వస్తూనే ఉండేవారు. శివదత్తుడు కూడా తను భిక్షాటన చేసి తీసుకువచ్చిన ఆహార పదార్థాలను వాళ్లకు పెట్టి ఆ తరువాత మిగిలిన వాటినే తను తినేవాడు. ఒక్కోసారి ఎవరైనా ఎక్కువ మంది వచ్చినప్పుడు శివదత్తుడి ఇంట అతను తినేందుకు కూడా ఏవీ మిగిలేవి కాదు. కానీ ఏ రోజు తనకు ఏమీ మిగలలేదని శివదత్తుడు బాధపడేవాడు కాదు. అతిథి తన ఇంటికి రాకపోతేనే శివదత్తుడు ఎంతగానో బాధపడేవాడు. ఆ రోజు మెతుకు కూడా ముట్టేవాడు కాదు. ఆకలితోనే పస్తు పడుకునేవాడు. అటువంటి శివదత్తుడు ఒకరోజు తన ఇంట శివ పూజ చేసుకుని భిక్షాటన కోసం బయలుదేరి ఇంటి నుంచి బయటకు వస్తాడు. ఆ సమయంలో ఒక వృద్ధ ముసలి వ్యక్తి అతని ఎదురుగా కళ్ళు తిరిగి కింద పడిపోతాడు. శివదత్తుడు అతడిని చూస్తూనే అతడిని తన ఇంటిలోకి తీసుకువెళ్ళి అతను తాగేందుకు కొంత నీటిని ఇచ్చి అతనికి సేద తీరిన తరువాత అతడిని ఆ గ్రామంలో కొత్తగా చూస్తున్నానని, అతను ఎవరని శివదత్తుడు అతడిని అడుగుతాడు. అందుకు అతను తనకు ఎవ్వరూ లేరని, ఆ గ్రామం ఈ గ్రామము తిరుగుతూ శివుణ్ణి దర్శించేందుకు కాశీక్షేత్రం వరకు వెళ్ళాలని అనుకున్నానని, అలా దారి మధ్యలో ప్రయాణం చేస్తూ నాలుగు రోజుల నుంచి ఎక్కడా ఆహారం దొరకక తను ఆహారం తినకపోయేటప్పటికీ నీరసించి ఆ విధంగా కళ్ళు తిరిగి పడిపోయానని చెప్తాడు. ఆ పెద్ద వ్యక్తి చెప్పిన మాటలు విన్న శివదత్తుడికి అతనికి ఈరోజు తన ఇంటికి ఒక అతిథి వచ్చాడని సంతోషించి అతను కోరుకున్న ఆహారాన్ని తను తీసుకువచ్చి పెడతానని, తనకు కొంత సమయం ఇవ్వమని, అతను గ్రామంలోకి వెళ్ళి భిక్షాటన చేసి తను తీసుకువస్తానని చెప్పి శివదత్తుడు గ్రామంలోకి వెళతాడు. ఆ రోజు గ్రామమంతా తిరుగుతాడు. అతనికి తన జోలిలో ఒక చిన్న పండైనా, తన చేతిలోని మట్టి పాత్రలో ఒక గ్లాసు మజ్జిగైనా ఏవీ కూడా లభించవు. అది చూసిన శివదత్తుడికి ఎంతో బాధ కలుగుతుంది. ప్రతిరోజు కూడా అతనికి తనకు తన ఇంటికి వచ్చేవారికి సరిపోయే అంత ఆహారం దొరికేదని, కానీ ఈరోజు అతనికి అసలు ఆహారమే దొరకలేదని, తను తన అతిథికి ఆహారాన్ని పెడతానని మాట ఇచ్చి అతనికి ఆశ పెట్టిన వాడిని అయ్యానని, ఇచ్చిన మాట నిలుపుకోలేని ఈ ప్రాణం ఎందుకు అనుకున్న శివదత్తుడు గంగానదిలో మునిగి చనిపోవాలని నిర్ణయించుకొని గంగానది దగ్గరకు చేరుకొని గంగానది లోపలికి మునిగిపోయి అలాగే కూర్చుంటాడు. అయితే నీటిలో మునిగిన శివదత్తుడిని ఎవరో చేయి పట్టుకొని పైకి లేపినట్టు ఒక ఆకారం అతని ఎదుట నిలిచి ఉంటుంది. శివదత్తుడు ఆ ఆకారాన్ని చూస్తూ నిలబడిపోతాడు. ఆ ఆకారంలో నుంచి ఒక స్వరం వినపడుతుంది. శివదత్త, నువ్వు ఎందుకు చనిపోవాలనుకుంటున్నావని అడుగుతుంది. అందుకు శివదత్తుడు అతిథికిచ్చిన మాటను చెప్పి తను అతిథికి ఆహారం పెట్టలేకపోతున్నానని, అందుకని చనిపోవాలనుకుంటున్నానని చెప్తాడు. శివదత్తుడి మాటలు, శివుని పైన అతనికి ఉన్న భక్తి చూసిన గంగామాత తాను గంగాదేవినని, అతను చనిపోవలసిన అవసరం లేదని, ఇహ నుంచి తన ఇంటికి ఎవరు అతిథిగా వచ్చినా అర్ధరాత్రైనా అపరాత్రైనా భయపడవలసిన పని లేదని, ఏ సమయంలో అయినా అతిథి కోరుకున్న ఆహారం ఈ అక్షయ పాత్ర ఇస్తుందని, ఇసుకతో తయారు చేయబడిన అక్షయ పాత్రను శివదత్తుడికి ఇస్తూ, అతిథులకు భోజనం పెట్టకపోతే నీ ప్రాణాన్నే విడిచిపెట్టాలనుకున్న నీ కోరికను, ఆశను చూసి ఈ అక్షయ పాత్రను ఇస్తున్నాను. అయితే ఈ అక్షయ పాత్ర నీ దగ్గర ఉన్నంత మాత్రాన అది నీకు మాత్రం ఆహారం ఇవ్వదు. నీ ఇంటికి వచ్చిన వారు ఎవరు ఏది కోరుకుంటారో వారికి ఆ ఆహారాన్ని ఇస్తుందని, అందుకు నీకు ఇష్టమైతే ఈ అక్షయ పాత్రను తీసుకువెళ్ళమని చెప్తుంది. గంగామాత చెప్పిన మాటలు విన్న శివదత్తుడికి ఎంతో సంతోషం కలుగుతుంది. తనకు కావాల్సిన ఆహారాన్ని అతను భిక్షాటన చేసి తెచ్చుకుంటానని, తన ఇంటికి వచ్చిన వారికి ఆతిథ్యం ఇచ్చేలాగా వారికి లేదనకుండా ఆహారం పెట్టేట్లు నన్ను అనుగ్రహించమని ఆ ఈశ్వరుణ్ణి ఎన్నోసార్లు కోరుకున్నాను. అందుకనే తల్లి, ఈశ్వరుడు ఈ రూపంలో నన్ను కరుణించి అక్షయ పాత్రను ఇచ్చి ఉంటాడని అమ్మ చేతుల్లోని ఆ అక్షయ పాత్రను తీసుకుంటూ దానిని కళ్ళకు అద్దుకొని ఎంతో సంతోషంగా ఇంటికి చేరుకుంటాడు. అతిథి కోరుకున్న ఆహారం కావాలని ఒక ఆకు పరిచి అక్షయ పాత్రను దాని మీద బోర్లించి కోరుకుంటాడు. శివదత్తుడు ఏ విధంగా మనసులో కోరుకున్నాడో ఆ విధంగానే అతిథికి నచ్చిన ఆహారమంతా ఆ ఆకులో వస్తుంది. ఆ ఆకులోని ఆహారాన్ని అతిథి తింటూ తనకు ఇంతకుముందు ఎప్పుడూ కూడా ఇటువంటి ఆహారాన్ని తినలేదని, ఎంతో రుచికరమైన భోజనాన్ని పెట్టాడని, అది కూడా తను కోరుకున్న ఆహార పదార్థాలతో కూడిన ఆహారం కలిగిందని ఆ వ్యక్తి తిని శివదత్తుడిని దీవించి ఎంతో సంతోషంగా వెళ్ళిపోతాడు. అది చూసిన శివదత్తుడికి తనకు కూడా ఒకవేళ అటువంటి ఆహారం వస్తుందేమో అన్న ఆలోచనతో ఒక ఆకు పరిచి దాని మీద ఆ అక్షయ పాత్రను బోర్లించి కోరుకుంటాడు. అతను అలా రెండు మూడు సార్లు చేసినప్పటికీ అందులో నుంచి ఆహారం రాదు. అది చూసిన శివదత్తుడికి, నాతో మొదటే గంగమ్మ చెప్పినది కదా, నా ఇంటికి వచ్చిన అతిథులకు మాత్రమే నేను భోజనం వడ్డించేందుకు ఈ అక్షయ పాత్ర పనిచేస్తుందని, నా కోసం పనిచేయదని గంగమ్మ చెప్పిన ప్రతి మాట నిజమేనని ఆ అక్షయ పాత్రను చూస్తూ ఎంతో సంతోషించి తను పూజించే పూజా మందిరంలో పెట్టుకొని ప్రతిరోజు ఆ అక్షయ పాత్రను కూడా పూజిస్తూ తన ఇంటికి ఆకలి అని వచ్చిన వారు ఎవరైనా, వారు గొప్పవారైనా ముష్టివారైనా ఎటువంటి వారైనా వారిని సమాన దృష్టితో చూస్తూ వాళ్లకు ఆ కోరుకున్న ఆహారాన్ని పెడుతూ ఉంటాడు. శివదత్తుడు చేస్తున్న ఆ పని గురించి తెలిసిన చుట్టుపక్కల వారందరూ కూడా శివదత్తుడు ఎంతో రుచికరమైన ఆహారాన్ని పెడుతున్నాడని, అది కూడా లేనివారు శివదత్తుడి ఇంటికి వెళితే వాళ్లకు పెడుతున్నాడని తెలిసి ఎంతోమంది లేని వాళ్ళు, ముష్టి వాళ్ళు శివదత్తుడి ఇంటికి వెళ్ళి కడుపు నిండా ఆహారాన్ని తిని వస్తూ ఉంటారు. ప్రతిరోజు వాళ్లకు ఆహారం పెట్టిన తరువాతే శివదత్తుడు తను భిక్షాటనకు వెళ్ళేవాడు. రోజు రోజు ఇటువంటి వారి సంఖ్య పెరిగిపోవడంతో శివదత్తుడికి భిక్షాటనకు వెళ్ళే సమయం కూడా ఉండదు. అయితే శివదత్తుడు చేసే మంచి పని కాశీపట్టణానికి మహారాజైన చంద్రకీర్తికి ఆ విషయం తెలుస్తుంది. శివదత్తుడి గురించి విన్న చంద్రకీర్తి ఈ విషయం తానే స్వయంగా తెలుసుకోవాలనుకొని తను తన మంత్రి ఇద్దరూ కూడా మారు రూపాలలో శివదత్తుడి ఇంటికి చేరుకుంటారు. ఆ సమయానికే భిక్షాటనకు వెళుతున్న శివదత్తుడు వాళ్ళు ఇద్దరూ రావటం చూసి అతిథులకు భోజనం పెట్టాలనుకున్న శివదత్తుడు తాను భిక్షాటనకు వెళ్ళడం మానేస్తాడు.
అది చూసిన చంద్రకీర్తికి ఎంతో ఆశ్చర్యం కలుగుతుంది. వాళ్ళు అతను వచ్చేంత వరకు అక్కడే ఉంటామని, అతడిని భిక్షాటనకు వెళ్ళి రమ్మనమని ఎంతగానో చెప్తారు. అయితే మధ్యాహ్నం పూట భోజన సమయానికి వచ్చిన అతిథికి భోజనం పెట్టకుండా అతను భిక్షాటనకు వెళ్ళేది లేదని, వాళ్లను ఆకలితో తన నట్టింట కూర్చోపెట్టేది లేదని, వారు భోజనం చేసిన తరువాతే తను భిక్షాటనకు వెళతానని చెప్పి వాళ్లకు కావలసిన ఆహార పదార్థాలు రావాలని మనసులో కోరుకుంటూ ఆ అక్షయ పాత్రను వాళ్ల ముందు ఉన్న ఆ ఆకుల మీద బోర్లిస్తాడు. వెంటనే వాళ్ళు తినే ఆహారము ఆ ఆకులో వస్తుంది. అది చూసిన మహారాజుకు ఎంతో ఆశ్చర్యం కలుగుతుంది. వారు ఆ భోజనం చేసిన తరువాత ఒకసారి వాళ్ళు కూడా ఆ అక్షయ పాత్రను పరిశీలిస్తామని, ఇసుకతో కూడిన ఈ అక్షయ పాత్ర ఎలా నిలబడినదని, ఇసుక అసలు పాత్రగా ఎలా ఉండగలుగుతున్నదో తాము చూస్తామని తమ చేతికి ఇవ్వమని అడుగుతారు. అందుకు శివదత్తుడు ఆ అక్షయ పాత్రను మహారాజు చేతికి ఇస్తాడు. మహారాజు ఆ అక్షయ పాత్రను పట్టుకొని అటూ ఇటూ తిప్పి పరిశీలిస్తూ తన మనసులో ఒక కొన్ని ఆహార పదార్థాలను కోరుకొని ఆ అక్షయ పాత్రను ఆకు మీద బోర్లిస్తాడు. ఆ క్షణమే అక్షయ పాత్ర అంతా కూడా ఇసుకగా మారిపోతుంది. అది చూస్తున్న మంత్రికి మహారాజుకు ఎంతో బాధ కలుగుతుంది. అతను ఈ అక్షయ పాత్ర వల్ల ఎంతో మందికి భోజనం పెట్టుకోగలుగుతున్నాడని, వాళ్ళ వల్ల ఆ అక్షయ పాత్ర అంతా పాడైపోయినదని బాధపడుతున్న ఆ క్షణంలో శివదత్తుడు దాని గురించి మీరు బాధపడవలసిన అవసరం లేదని, శివుడిపైన తనకు ఉన్న భక్తికి గంగమ్మ తనను మెచ్చి ఆ అక్షయ పాత్రను తనకు ఇచ్చినదని, కొంచెం గంగాజలాన్ని ఆ ఇసుక పైన జల్లితే మళ్ళీ అది అక్షయ పాత్రగా మారిపోతుందని తన దగ్గర పూజ కోసం తీసుకువచ్చిన గంగాజలాన్ని ఆ అక్షయ పాత్ర మీద జల్లుతాడు. ఆ క్షణమే ఆకు మీద మట్టిగా ఉన్న ఇసుకంతా కూడా అక్షయ పాత్రగా మారిపోతుంది. అది చూసిన మహారాజుకు ఎంతో సంతోషం కలుగుతుంది. అయితే ఇంత గొప్ప అక్షయ పాత్ర తన దగ్గర ఉన్న తను భిక్షాటనకు వెళ్ళడం ఏమిటని అడగడంతో జరిగిన విషయమంతా కూడా మహారాజుకు చెప్తాడు. శివదత్తుడి మాటలు విన్న మహారాజు చంద్రకీర్తి శివదత్తుడితో, నువ్వు ఇంక నుంచి భిక్షాటన కోసం వెళ్ళవలసిన అవసరం లేదు. నువ్వు ఏ సమయంలోనైనా కూడా ఎంతోమందికి సహాయం చేస్తున్నావు. నువ్వు కూడా ఆహారం తినడానికి వెళ్లకుండా నీ ఆహారం గురించి కానీ ఆకలి గురించి కానీ పట్టించుకోకుండా వచ్చేవారిని నువ్వు అతిథులుగా భావించి వారు ఎటువంటి వారైనా ఏ జాతి వారైనా వారిని నువ్వు దేవతలుగా భావించి వాళ్లకు ఆహారాన్ని పెడుతున్నావని, అటువంటి నీకు సహాయం చేసి సేవ చేయటం వలన దేవుడు తనను కరుణిస్తాడని, అతను ఆ దేశపు మహారాజు చంద్రకీర్తినని అతనికి ఆ విషయాలను తెలియచేసి అతని దగ్గర ఉండే ఇద్దరి భటులను అతనికి చేసాయంగా తన ఇంటికి వచ్చే అతిథులకు ఆహారం పెట్టే విషయంలో అతనికి సహాయంగా ఉండమని చెప్పి శివదత్తుడికి అప్పగిస్తూ, నువ్వు భిక్షాటనకు వెళ్లేదాని గురించి ఇంక నుంచి ఆలోచించవలసిన అవసరం లేదని, ఏ సమయంలో ఎవరు వచ్చినా ఇంతకు ముందు కంటే ఎక్కువ మంది వచ్చినా కూడా నువ్వు ఆహారాన్ని పెట్టవచ్చని, మహారాజు తినే భోజనమే ప్రతిరోజు శివదత్తుడికి కూడా ఆహారంగా అతని ఇంటికి వస్తుందని చెప్పి చంద్రకీర్తి, మంత్రి ఇద్దరూ కూడా రాజ్యానికి వెళ్ళిపోతారు. ఆ రోజు నుంచి ప్రతిరోజు కూడా శివదత్తుడికి కావాల్సిన ఆహారం రాజమందిరం నుంచే వస్తూ ఉంటుంది. శివదత్తుడు ప్రతినిత్యము తన ఇంటికి వచ్చే పోయే వారికి భోజనాన్ని పెడుతూ ఉంటారు. అయితే పోను పోను శివదత్తుడిలో మార్పు కలుగుతుంది. ప్రతినిత్యము తన ఇంటికి వచ్చేవారు ఎక్కువవుతున్నారని, లేనివారని, కూలీవారిమని, పూట జరగటం కూడా కష్టము అంటూ రోజు ఎంతోమంది ఎప్పుడు పడితే అప్పుడు వస్తూ పోతూ ఉన్నారు. నిజంగానే వీళ్ళందరికీ జరుగుబాటు ఉన్నా కూడా ఈ విధంగానే చెప్తున్నారో ఏమో, ఊరికినే వస్తున్నది కదా, అందుకోసం తినేందుకు ఇంతమంది వస్తున్నారు అనే ఆలోచనతో ప్రతి వాళ్ళని కూడా శివదత్తుడు తిట్టటం మొదలు పెడతాడు. మహారాజు తన దగ్గర అప్పగించిన పనివాళ్ళు ఇద్దరే కాకుండా శివదత్తుడు చేస్తున్న మంచి పనిని చూసి మరికొంతమంది గ్రామస్తులు శివదత్తుడికి సహాయం చేస్తూ ఉంటారు. అయితే వారందరూ కూడా తన ఇంట ఉచితంగా తినేందుకే ఆ విధంగా చేస్తున్నారని, అతనికి సహాయం చేస్తున్నాము అనే నెపంతో వండుకునే పని లేదని, కష్టపడవలసిన అవసరం లేదని, ఉచితంగా వస్తున్నది కాబట్టే ఇంతమంది తన ఇంటికి వస్తున్నారని అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా శివదత్తుడు తిట్టటం మొదలు పెడతాడు. దాంతో మహారాజు నియమించిన ఇద్దరి పనివాళ్ళు తప్ప మరి ఎవ్వరూ కూడా శివదత్తుడి దగ్గర ఉండరు. అతని విసుగు, లేని వారిని చూసి అతను చులకనగా మాట్లాడటము, వాటన్నిటి నుంచి కూడా అందరూ దూరంగా వెళ్ళిపోతారు. దాంతో చిన్న చిన్నగా అందరూ శివదత్తుడి దగ్గరకు రావడం మానేస్తారు. శివదత్తుడు కూడా తన దగ్గరకు ఎవ్వరూ రావటం లేదన్న బాధ లేకపోగా తన దగ్గర ఉన్న అక్షయ పాత్రను కూడా ఒక మచ్చుపైన పడేస్తాడు. ప్రతినిత్యము అంతకు ముందులాగా తను చేసుకునే శివ పూజను కూడా మానేసి తనకు నచ్చినప్పుడు ఈశ్వర పూజ చెయ్యటము, లేని రోజున ఆ విషయాన్ని వదిలేయటము అలా జీవిస్తూ ఉంటాడు. అలా ఒక ఆరు మాసాలు గడిచిపోతాయి. అయితే శివదత్తుడు చేసే పనులు ఆ నోట ఈ నోట మహారాజుకు తెలుస్తాయి. శివదత్తుడి గురించి మహారాజు విన్న విషయాలకు ఆశ్చర్యపోతాడు. అయితే శివదత్తుడు ఆ విధంగా ఎలా ఉండగలుగుతాడు? అతను తన ఆహారాన్ని కూడా విడిచి ఇంటికి వచ్చిన వారికి, అతిథులకు కడుపు నిండా భోజనం పెట్టటము, వారు భోజనం చేస్తే అతను ఎంతో సంతోషపడటం చూసిన మహారాజు శివదత్తుడు చేసే మంచి పనులను చూసి అతని పైన ఈర్ష్య కలిగిన వారు ఎవరైనా ఈ విధంగా లేనిపోని పుకారు పుట్టించారేమో, ఈ విషయం నిజమో కాదో తెలుసుకోవాలనుకున్న మహారాజు తను శివదత్తుణ్ణి చూసి సంవత్సర కాలం అయినందుకు మహారాజు శివదత్తుణ్ణి చూసేందుకు వస్తున్నానని తన దగ్గర ఉండే భటుల ద్వారా మహారాజు శివదత్తుడికి కబురు పంపిస్తాడు. మహారాజు తన దగ్గరకు వస్తున్న విషయం తెలుసుకున్న శివదత్తుడు తను దాన ధర్మాలు చెయ్యడం విషయాన్ని పరీక్షించేందుకే మహారాజు తన దగ్గరకు వస్తున్నాడనుకున్న శివదత్తుడు తను మచ్చుపైన పడేసిన అక్షయ పాత్రను తీసి మహారాజు వచ్చేటప్పటికి దాన్ని మళ్ళీ సిద్ధం చేసి ఉంచాలనుకుని ఆ అక్షయ పాత్రను పైనుంచి తీస్తాడు. అయితే అది ఆరు మాసాల నుంచి వాడకుండా ఉండేసరికి దాని నిండా బూజు పట్టి మట్టి కొట్టుకుపోయి ఉంటుంది. ఆ అక్షయ పాత్రను చూస్తే మహారాజు తప్పకుండా దాన్ని వాడటం లేదని తెలుసుకోగలుగుతాడని, అందువల్ల ఆ అక్షయ పాత్రను శుభ్రపరచాలనుకున్న శివదత్తుడు దాన్ని గంగానది ఒడ్డుకు తీసుకువెళ్ళి శుభ్రం చేసి తీసుకురావాలనుకొని ఆ అక్షయ పాత్రను తీసుకుని గంగానది ఒడ్డుకు వెళ్తాడు. నది ఒడ్డున కూర్చొని పీచుతో ఆ అక్షయ పాత్ర మొత్తాన్ని శుభ్రంగా తోమి నది నీటిలో కడిగేందుకు లోపలకు దిగుతాడు. ఆ క్షణమే నది నీటిలో నుంచి నీటి ఆకారంతో ఒక చెయ్యి పైకి వచ్చి శివదత్తుడి చేతుల్లోని అక్షయ పాత్రను తన చేతుల్లోకి తీసుకుంటుంది. ఆ క్షణమే అది మొత్తము కూడా ఇసుకగా మారి నదిలో కలిసిపోతుంది. అది చూసిన శివదత్తుడికి ఎంతో ఆశ్చర్యం కలుగుతుంది. ఆ క్షణమే తన కళ్ళల్లో నుంచి నీరు కూడా వచ్చేస్తుంది. ఆ గంగమ్మను ఎంతో బ్రతిమిలాడుకుంటాడు, తనకు ఆ అక్షయ పాత్రను తిరిగి ఇవ్వమని. తన దగ్గరకు వచ్చిన వారికి ఇహ నుంచి తను తప్పకుండా ఆహారాన్ని ఇస్తానని, ఎవరిని తను చులకనగా మాట్లాడనని ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఆ క్షణం శివదత్తుడికి నీటి నుంచి ఒక శబ్దం వినిపిస్తుంది. శివదత్తుడితో, శివదత్త, నేను నీకు ఈ అక్షయ పాత్ర ఇవ్వకముందు నీ ఇంటికి ఎంతమంది భిక్షకు వచ్చినా వారికి లేదనకుండా నీ దగ్గర ఉన్నదానినే ఆతిథ్యం ఇచ్చావు. వారు తింటే నువ్వు తిన్నట్టు సంతోషపడ్డావు. అది చూసే మహారాజు కూడా నీ అంతటి వాడికి సహాయం చెయ్యాలని ఇష్టపడ్డాడు. అది అంతా కూడా ఈ అక్షయ పాత్ర వల్లే నీకు లభించినదని నువ్వు తెలుసుకోలేకపోయావు. అది నీ గొప్పతనం కాదని, అక్షయ పాత్ర నీ దగ్గర ఉండటం వలనే మహారాజు కూడా నీకు సహాయం చేసేందుకు ముందుకు వచ్చాడని, ఇదంతా ఈశ్వర అనుగ్రహంతో నువ్వు పొందగలిగినావని. అయితే మహారాజు ఆశ్రయము ఉన్నతి నువ్వు పొందిన రోజు నుంచి నీలో ఎన్నో మార్పులు కలిగినాయని, ఎదుటివారి ఆకలి నీకు చులకనగా కనపడినదని, వాళ్లకు సహాయం చెయ్యడమే నీకు కష్టంగా భారంగా మారినదని, అందుకే ఈ రోజున నీ నుంచి ఈ అక్షయ పాత్ర దూరమైనదని, ఇంక నుంచి నువ్వు ఏ విధంగా ఉండాలనుకుంటున్నావో అలా ఉండమని, అక్కడ నుంచి వెళ్ళిపోమని గంగమ్మ శివదత్తుడితో చెప్తుంది.
గంగమ్మ మాటలు విన్న శివదత్తుడు బాధపడుతూ అక్కడి నుంచి ఇంటికి వచ్చేస్తాడు. అయితే ఈ విషయాలను తెలుసుకున్న మహారాజు మధ్యదారి నుంచే శివదత్తుడిని చూసేందుకు కూడా ఇష్టపడకుండా వెనుతిరిగి వెళ్ళిపోతాడు. ఆ రోజు నుంచి రాజమందిరం నుంచి మహారాజు భోజనం చేసే భోజనం కూడా శివదత్తుడికి రాదు. శివదత్తుడు అది వరకులాగానే భిక్షాటన చేస్తూ తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. అయితే ఇదంతా చూస్తున్న శివదత్తుడికి ఆ సర్వేశ్వరుడు తనను అనుగ్రహించి తనకు ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చాడని, అయితే తన చేతులతో తనే ఆ అవకాశాన్ని దూరం చేసుకున్నానని, ప్రతి మనిషికి తన జీవితంలో తను కోరుకున్నది పొందేలా ఆ దైవం ప్రతి ఒక్కరికి అవకాశాన్ని కలిగిస్తుందని, దేవుడు అనుగ్రహించి మనకు ఇచ్చిన వాటిని మనం దూరం చేసుకుంటే తిరిగి వాటిని పొందలేమని శివదత్తుడికి అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నువ్వు కోరుకునేది నీకు సంతోషాన్ని ఆనందాన్ని కలిగించేది ఏదైనా అది నేను నీకు తప్పక అనుగ్రహిస్తాను. నువ్వు కోరుకున్నది తప్పకుండా పొందుతావు. తల్లి, నువ్వు కోరుకున్నది నేను నీకు అనుగ్రహించినది ఏదైనా అది తెలివిగా దైవానుగ్రహంతో ఈ తండ్రిపైన సంపూర్ణమైన నమ్మకంతో ఎల్లకాలము నీతో ఉండేట్లు అందిపుచ్చుకో అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. బాబాగారు మనల్ని అనుగ్రహించి ఆశీర్వదించి బాబాగారు మనకు అందించినది ఎల్లప్పుడూ మనతోనే ఉండేట్లు బాబాగారిపైన సంపూర్ణమైన నమ్మకంతో ఉండాలని ఈరోజు బాబాగారు ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, బాబాగారు మనల్ని అనుగ్రహించి ఆశీర్వదించి మనతో చెప్పిన ఈ విషయాలను విన్నారు కదా. బాబాగారి వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మనందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.